అన్న మయాన్న పడుకో. ఇటు చూడు. హలో. హలో, ఎడున్నావు అన్న? నాటెత్తారా ఇవాళ? శనివారం కాదు ఇక్కడ.
నేడు హనుమకొండ జిల్లా ఎస్సీసెల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నగర్ గారి ప్రీతం స్టేట్ చైర్మన్గా ఎన్నికై నేటికి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి, కేక్ కటింగ్ చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది అంబేద్కర్ గారికి. నేటితో మా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్గా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న నగర్ గారి ప్రీతంకు మరియు నా తోటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీ గొర్రె మహేందర్, SC department Congress party chairman, Hanumakonda district.